కేరళలో ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్లో లక్షల మంది మునిగిపోయారు. అలెప్పి జిల్లాలో ఒక తెలుగు అబ్బాయి సబ్ కలెక్టర్గా ఉన్నాడు. ఆ అబ్బాయి కొన్ని లక్షల మందిని కాపాడాడు అని చెప్పి చూపిస్తా ఉన్నారు న్యూస్. దానిలో ఈ కృష్ణతేజ నీళ్ళలో దిగి, వరదలో దిగి అందరినీ కాపాడుతూ ఉన్నాడు బోటులో. వెంటనే నేను ఫోన్ చేశాను, "I'm really proud of you, Teja" అని. ఒక మాట అన్నాడు తెలుసా? "I'm your student, ma'am" అని. మీ అందరికీ ఒక మాట చెప్తాను. ఇంత మంచి ఇన్స్టిట్యూషన్, శ్రీ విద్యా ఇన్స్టిట్యూషన్స్, ఇంత మంచి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఇలాంటి రూరల్ ప్లేసెస్లో ఉండటం నిజంగా మీ అదృష్టం. ఇక్కడ నన్ను హైదరాబాద్ నుంచి పిలవాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ పిల్లలు కొంతమంది ఇన్స్పైర్ అయ్యి, కొంతమంది అన్న ఇన్స్టిట్యూషన్కి, టీచర్స్కి ఏం చేస్తే, ఇక్కడ చాలామంది కిడ్స్ ఉన్నారు. మీ ఊరికి కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ అమ్మ మీ నాన్నకి కానీ ఏం చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మీ స్కూల్ టీచర్స్ కానీ అంటే, మీరు ఒక సక్సెస్ సాధించి 10 మందికి హెల్ప్ చేస్తే, 10 మందిని ఇన్స్పైర్ చేస్తే, 10 మందిని ముందుకు పంపిస్తే హ్యాపీ ఫీల్ అవుతారు. నేను ఇన్స్టిట్యూషన్ గురించి చాలాసార్లు విన్నాను. ముఖ్యంగా లయన్ ఎంవి చౌదరి గారు అసలు ఈ మూలాలు అనేవి దాదాపు 40 సంవత్సరాల క్రితం ఇక్కడ తీసుకురావడం, ఇలాంటి ప్రాంతంలో భద్రాచలం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, పాల్వంచ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేయడం, ఇంతమంది పిల్లల్ని, పేరెంట్స్ని ఇక్కడ ఇన్స్పైర్ చేయడం, వీళ్ళ ముందు కదిలించడం. చాలా స్కూల్స్లో పిల్లలు అకాడమిక్ కరికులం అయిపోయిందా ఇంకా సరిపోద్ది అనుకునే స్థితిలో ఉంటారు. కానీ ఇక్కడ పిల్లల్ని ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఎలా చేయాలి, ఒక పై స్థాయికి ఎలా తీసుకురావాలి, ఇంత ఆలోచించి ఇంత ముందు చూపుతో ఇటువంటి ఈవెంట్ కండక్ట్ చేయడం, నాలాంటి స్పీకర్స్ కానీ, పొద్దున జేడీ గారు వచ్చారంట, జేడీ లక్ష్మీనారాయణ గారు, అలాంటి వాళ్ళు పిలుసుకొచ్చి మీ ముందు తీసుకొచ్చారంటే ఇది మామూలు ఎఫర్ట్ కాదని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఒక స్టూడెంట్ సక్సెస్ అయితే, ఒక స్టూడెంట్ కొన్ని లక్షల మందిని కాపాడితే, ఒక మంచి పని చేస్తే ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఒక టీచర్ కానీ ఎంత హ్యాపీనెస్ వస్తుంది అనేది, ఆ సాటిస్ఫాక్షన్ ఎంత ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కృష్ణతేజ ఎగ్జాంపుల్లో ఇండియా మొత్తం తను సామాన్యమైన కుటుంబం, చిలకలూరుపేట, గుంటూరు జిల్లాలో చిలకలూరుపేట, తను చాలా నార్మల్ సాధారణ కుటుంబం. కానీ ఇప్పుడు ఎంతమంది అంటే ఇండియా మొత్తం సెంట్రల్ మినిస్టర్స్తో సహా కృష్ణతేజ మా దగ్గర.